హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? సో అందరూ కూడా కొంచెం సీజన్ చేంజ్ అవుతుంది కాబట్టి అందరి ఇళ్లలో జలుబులు, దగ్గులు, పడిశాలు అన్నిటితో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో నేను కూడా అదే ఫేస్ చేస్తున్నాను. సో ఈరోజు మనం మన ఛానల్లో మనం చూడబోయే కలెక్షన్స్ మంచి 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో వస్తాయి మనకు. జుంకాస్ అండి ఈరోజు మన కలెక్షన్స్ జుంకాస్. అయితే ఈ నవరాత్రి స్టార్ట్ అయింది కదా, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మనం వీడియో లేట్ చేసాం కాబట్టి ఈ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు ఒకసారి చూసుకున్నట్లయితే ఇలా మంచి కలెక్షన్స్ని ఈ ఫెస్టివల్ సీజన్లో మీరు ఎవ్వరు కూడా మిస్ కాకూడదని నేను వీడియో ముందుకు ఇలాగే వచ్చేసానండి. నా టోన్ అయితే పూర్తి చేంజ్ అయిపోయింది. అయినా కూడా మనందరికీ కూడా ఫెస్టివల్లో మంచి కలెక్షన్స్ మన వాళ్ళకి చూపించాలనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. ఎవరికైనా ఈ కలెక్షన్స్ నచ్చినట్లయితే వెంటనే ఇలా స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. బయట వాళ్ళకు కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. లోకల్ వాళ్ళైతే డైరెక్ట్గా విజిట్ అవ్వచ్చండి. సో ఒకసారి చూడండి బుట్టలు ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మంచి ప్రీమియం క్వాలిటీలో మ్యాట్, ఇవంతా కూడా టెంపుల్ అండి, మ్యాట్ కాదు, టెంపుల్ డిజైను గోల్డెన్ ఫినిషింగ్లో వచ్చాయన్నమాట బుట్టలు. చూడండి ఎంత బాగున్నాయో. కింద అంతా కూడా ఇలా గ్రీన్ బీడ్స్ హ్యాంగ్ అయ్యాయి. దాని కింద మరి చిన్నవి ముత్యాలు అనమాట, చిన్న ముత్యాలు ఇలా డబల్ స్టెప్లో చిన్న ముత్యాలుగా హ్యాంగ్ అయ్యాయి. చుట్టూరా కూడా లక్ష్మీ అమ్మవారి డిజైన్ అనమాట. పైన కూడా లక్ష్మీ అమ్మవారి డిజైనే. బ్యాక్ చూసుకున్నట్లయితే ఫిష్ బ్యాక్ అనమాట. ఇవన్నీ కూడా సమ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే ఇలా నీట్గా నాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను మీకు ప్రైస్ డీటెయిల్స్ ఇస్తాను. ఎందుకంటే ప్రైజెస్ ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుంది. అన్నీ నేనైతే ఇక్కడ మెన్షన్ చేయలేను కాబట్టి వాట్సాప్ నెంబర్కి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు నేను ప్రైస్ డీటెయిల్స్ ఇస్తాను. సో ఫస్ట్ కలెక్షన్ చూడండి, ఇది చాలా బాగుందండి. అంటే ఇప్పుడు నవరాత్రులు కాబట్టి అందరూ బాగా టెంపుల్స్కి వెళ్తారు. ఈ 9 డేస్ మంచి పట్టు శారీస్ కట్టేసుకొని హ్యాపీగా ఇలా బుట్టలు పెట్టేసుకొని వెళ్తే ఎంత ట్రెడిషనల్గా ఉంటుందో చెప్పండి. హాఫ్ శారీస్ చిన్న ఏజ్ వాళ్ళ అమ్మాయిలైనా సరే అండి, హాఫ్ శారీస్కి ఇలా బుట్టలు పెట్టేసుకున్నామంటే చాలా అంటే చాలా లక్ష్మీ కళ ఉట్టిపడుతుందండి ఎవరికైనా కానీ. పట్టి చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో. ఇలా పెట్టుకుంటే కూడా బుట్టలు చాలా బాగుంటాయి. ఓకే, ఇది గ్రీన్ ఫస్ట్ కలెక్షన్ అండి. సెకండ్ కలెక్షన్ అది వచ్చేసి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుంది. సెకండ్ ఇది చూడండి ఒకసారి, ఇవి పింక్, ఇవి పింక్ అండ్ వైట్ కాంబినేషన్. మనం ఇందాక చూసింది గ్రీను, ఇవి పింక్లో వచ్చాయి.
ఇలా చూడండి ఎంత బాగున్నాయో. ఎవరికైనా నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. వెంటనే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకు ఫాస్ట్గా అంటున్నారంటే ఇక్కడ ఆఫ్లైన్ కూడా కస్టమర్స్ చాలామంది అన్నీ కూడా ఇక్కడ మంచిగా సేలింగ్గా ఉందండి. మనం న్యూ షాప్ ఓపెన్ చేసాము. ఈ షాప్ ఏమి ఎక్కడ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తానండి. కాబట్టి నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా బుక్ చేసుకోవాలి ఫాస్ట్గా. ఓకే, ఇంకొకటి వచ్చేసి ఫస్ట్ చూసిన గ్రీన్ వచ్చేసి కింద కొంచెం బిగ్ సైజు ఇవి వచ్చాయి. ఇవైతే గిన మంచి, అది వచ్చేసి సీ గ్రీను, ఇది బాటిల్ గ్రీన్. చూడండి ఎంత బాగుందో బాటిల్ గ్రీన్. చిన్నవన్నమాట మనులు, అవే మనము చిన్న మనులు అంటాం కదా, స్మాల్ స్మాల్ సైజులో వస్తాయి. కింద ఇలా వైట్ ముత్యం వచ్చేసింది. సెకండ్ స్టెప్ వైట్ ముత్యము. ఎంత బాగున్నాయి చూడండి. చాలా అంటే చాలా మంచి క్యూట్గా ఉన్నాయన్నమాట. ఓకే, మీడియం సైజు, మరీ హెవీ సైజు కాదు, మీడియం సైజులో ఉన్నాయి. ఇవి ఒక సెట్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చూపించేటివన్నీ కూడా మరీ హెవీ. ఫస్ట్లో చూసింది మాత్రం కొంచెం హెవీ సెట్ ఉంది, హెవీ అనిపిస్తుందండి. ఇదైతే కాస్తంత హెవీగా ఉంటుంది. ఇంకా మనం నెక్స్ట్ చూపించేటివన్నీ కూడా మీడియం సైజ్ అన్నమాట. హెవీ సెట్ కావాలన్న వాళ్ళు హెవీగా బుక్ చేసుకోవచ్చు, లేదంటే మీడియం సైజ్ కావాలన్న వాళ్ళు మీడియంగానే బుక్ చేసుకోవచ్చు. ఇవి కూడా అంతే చూడండి. ఇవి కూడా మీడియం సైజు. చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నటువంటి డిజైన్ ఇది కూడా. ఇది పైన ముత్యం వచ్చేసి కింద గ్రీన్ పింక్ మనులు వచ్చాయండి. ఇలా కనిపిస్తోంది కదా నీట్గా ఇలా. ఓకే, ఇది ఒక సెట్. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు ఫాస్ట్గా మూవింగ్ ఉన్న డిజైన్ అండి ఇది. ఇది చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో బుట్టలు. ఇలా ఫ్రంట్ సైడ్ అంతా కూడా చిన్న స్టోన్ వచ్చిందనమాట. మీరు దగ్గరకు చూడండి, ఫ్రంట్ అంతా కూడా చిన్న వైట్ స్టోన్ వచ్చింది. మరి కింద మల్టీ కలర్లో స్టోన్స్ వచ్చాయి. పైన రూబీ కలర్ అన్నమాట. చూడండి ఇలా. ఇవి కూడా అంతే మీడియం సైజు, చాలా బాగున్నాయండి ఇవి కూడా. ఓకే, అన్నీ కూడా మనకు ప్రీమియం క్వాలిటీలో వచ్చేసేస్తాయండి ఇవన్నీ కూడా. సో ఇంకొకటి చూపిస్తా మీకు. ఇది కూడా బుట్టల సెట్టే.
ఇది వచ్చేసి మనం ఇందాక చూసినవన్నీ పుష్ బ్యాక్, ఇది స్క్రూ బ్యాక్. చూడండి, స్క్రూ బ్యాక్ అన్నమాట. ఈ సెట్ అయితే మనకి స్క్రూ బ్యాక్లో వచ్చింది. ఇవి చూడండి గ్రీన్, ఇందులో ఓన్లీ గ్రీనే ఉన్నాయన్నమాట, గ్రీన్ బీడ్స్. ఎవరికైనా సింగిల్ కాంబినేషన్ కావాలనే వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి అచ్చు గోల్డ్, మనం పెట్టుకుంటే గోల్డే అనుకుంటాం అంతే. ఎవరు కూడా ఏమ్మా ఇది గోల్డా ఇమిటేషన్ అని ఎవరు అడగరు అనమాట ఇప్పుడు. ఓకే, ఫ్యాషన్ ఫ్యాషన్ అంతే. పట్టు చీరకి మ్యాచింగ్ వేసుకోవడము, చీరకు తగ్గట్టుగా జ్యువెలరీ వేసుకోవడం అనేది ఇప్పుడు చాలా ట్రెండ్ అయిపోయింది. కాబట్టి గోల్డ్ వేసుకుంటున్నారా ఇమిటేషన్ వేసుకుంటున్నారా అనేది ఎవరు అనుకోరు. ఆ కాలాలు పోయినాయండి. ఇప్పుడు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనేది ఏమీ లేదు. సో ఇప్పుడు ఫ్యాషన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. కాలం బట్టే మనం పోవాలి కదా. మన అమ్మ వాళ్ళ కాలంలో పెళ్ళిళ్ళకు వెళ్ళాలంటే ఒకే సెట్టు, ఏ పెళ్ళికి పోయినా అవే జ్యువెలరీనే అదే పెట్టుకొని అదే పట్టు చీరతోనే మనం పెళ్ళిళ్ళకు వెళ్ళే కాలాలు పోయినాయండి. ఇప్పుడు ఎవరి ఫ్రెండ్స్ వాళ్ళ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయన్నా, వేరే రిలేటివ్స్ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయన్నా దానికి తగ్గట్టుగా పట్టు చీర కొంటున్నాం, దానికి తగ్గట్టుగా మ్యాచింగ్ జ్యువెలరీ కొంటున్నాం కదా. అందరం కూడా ఎవరు కూడా కట్టిన చీర కట్టడానికి ఎవరు ఇష్టపడడం లేదు. సో కాలం అలా మారిపోయింది, కాలం తగ్గట్టుగా మనం కూడా మారాలి కదా. ఓకే, ఇది ఇంకొక సెట్ చూడండి, గ్రీన్ అండ్ పింక్ ఎంత బాగున్నాయి చూడండి. అన్నీ కూడా ఈరోజు నేను చూపించినవన్నీ కూడా మీకు మంచి ప్రీమియం క్వాలిటీలో ఉన్నటువంటి జుంకాస్. ఇదైతే గిన లెంతీ లేకుండా బుట్ట నిండుగా ఉందండి, చాలా బాగుంది. ఇది పెట్టుకుంటే కూడా ఎంత బాగుంటుందంటే చెవు నింపుగా కనిపిస్తుంది. పట్టు శారీకి చాలా బాగుంటుంది. ఇవండి జుంకాసు. నెక్స్ట్ వచ్చేసి ఇవి చిన్న జుంకా, అంటే డైలీ వేర్ కావాల్సి, ఇవి అన్నీ ఇందాక చూసినవన్నీ మనం కొంచెం పార్టీ వేరు, ఇంట్లో డైలీ వేర్ కావాలన్న వాళ్ళు చిన్నవి హాఫ్ రింగ్ టైప్లో ఇలా బ్లాక్ బీడ్స్లో వస్తాయి. ఇవి డైలీ వేర్ చేయొచ్చండి, చాలా బాగున్నాయి చూడండి. మనం డైలీ పెట్టేసుకోవచ్చు, ఏమి కాదు. ఇది ఒక మోడల్ ఉంది. ఇంకొక మోడల్ వచ్చేసి పైన ఇలా వస్తుందండి కమ్మ, కింద జుంకా ఇలా బ్లాక్లో వస్తుంది. ఇవి కూడా స్క్రూ బ్యాక్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకు పుష్ బ్యాక్ కాదు, ఇలా స్క్రూ బ్యాక్లో వచ్చేస్తాయి. అందులోనే ఇంకొకటి క్యూట్ చూడండి, చిన్న పిల్లలకు కూడా పట్టు పావడాలు వేస్తాం కదా, అట్లా చిన్న అమ్మాయిలకి ఇలా చిన్న ముద్దుగా పెట్టేసేయచ్చు అనమాట, వాళ్ళకి బాగుంటాయి. ఓకే, ఇవి. సో దీంతో పాటు మీకు చాందబలి డిజైన్లో ఒకటి ఇయర్ రింగ్ సెట్ చూపిస్తాను.
చాలా బాగుందండి ఇది చాందబలి సెట్. ఇలా ఓన్లీ సెట్ అనమాట ఇది. దీనికి ఎటువంటి దండలోదైతే కాదండి, ఇది స్పేర్ అన్నమాట, స్పేర్ సెట్. చూడండి, మధ్యలో పికాక్ వచ్చింది. మధ్యలో పికాక్ వచ్చేసి పైన గ్రీన్ స్టోను, అన్నీ కూడా మనకు మల్టీ కలర్లో ఉన్నాయన్నమాట స్టోన్స్. అంటే మనకి ఓన్లీ ఇది డిఫెక్ట్ ఉంది లేదు, నో, బాగుందండి. సింపుల్గా మనం ఏ దానికైనా కూడా ఇయర్ రింగ్ పెట్టేసుకోవచ్చు ఇలా. సో ఇవండి ఈరోజు కలెక్షన్స్. ఈరోజు మీకు చూపించిన కలెక్షన్స్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మీరు హ్యాపీగా బుక్ చేసుకోండి. మీకు ప్రైస్ డీటెయిల్స్ వచ్చేసి నేను వాట్సాప్లో ఇస్తాను. ఓకే అండి, కలెక్షన్స్ నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళకి ఎవరికైనా కానీ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. Thank you.